జిల్లాలో రాప్తాడు కాన్స్టిట్యున్సీ నందు బద్దలాపురంలో ఆంధ్రనివా కాలువను పరిశీలించడమైంది. గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకి పిల్ల కాలువల ద్వారా ని సాగునీరు అందిస్తామని హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వము ఈరోజు ఆంధ్రనివా కాలువకి లైనింగ్లో ప్రారంభించి దాదాపు ఇరవై కిలోమీటర్లుగా ఇంకిన భూగర్భ జలాలను అడుగంటిపోయే విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి గతంలో ఎన్నికల ముందు తెలియలేదా? ఈ రాయలసీమని రతనాల సీమగా చేస్తాము, పిల్ల కాలువల ద్వారా లక్ష ఎకరాలకు నీరు అందిస్తామని హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వము ఈరోజు ఆంధ్రీనివాని లైనింగ్ వేసి చిత్తూరుకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాయలసీమ ప్రాంతం ఎడారి చేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రయత్నానికి ఒడిగట్టారని, ఈ ప్రయత్నం కొనసాగిస్తే ఈ రాయలసీమ అంతా కూడా కరువు సీమగా ఏర్పడుతుందని, దీన్ని అరికట్టేంత వరకు విప్లవం కాదు విప్లవకారులంతా కలిసి పోరాడతామని ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాం.
రద్దు చేయాలి లైనింగ్ పనులు వెంటనే, రద్దు చేయాలి లైనింగ్ పనులు వెంటనే, ఆంధ్ర లైనింగ్ పనులు వెంటనే, ఆంధ్ర ఆంధ్ర లైనింగ్ పనులు వెంటనే, లైనింగ్ పనులు వెంటనే, లైనింగ్ పనులు వెంటనే. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. అడ్డుకుంటాం, అడ్డుకుంటాం లైనింగ్ పనులను, అడ్డుకుంటాం, అడ్డుకుంటాం లైనింగ్ పనులను. సత్యసాయి జిల్లా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ ఆంధ్రనివా కాలువ ఉద్దేశం ఏమంటే, ఆనాడు ఇంజనీర్లు రాయలసీమలో రత్నాలు పండే సీమ, పంటలు పండాలని చెప్పి ఈ ఆంధ్రనివా కాలువ ఉద్దేశం, రైతులు బాగుంటారని చెప్పి ఉద్దేశం కాలువ మొదలు పెడితే ఈ ఎక్కడెక్కడో వలసపోయిన రైతులంతా కలిసి ఆంధ్రనివా కాలువ నీళ్ళు వచ్చిన తర్వాత పల్లెలు చేరి రైతులు పంటలు పండించుకుంటున్నారు. ఈరోజు ప్రభుత్వం ఈ ఆంధ్రనివా కాలువకు లైనింగ్ పనులు చేస్తే బోర్లు ఎక్కడే కానీ రీఛార్జ్ అయ్యే పరిస్థితి లేదు. ఇలా దారులు వచ్చే దారులు కూడా నీళ్లు బ్లాక్ అయిపోతే లైనింగ్ పని వేస్తే, మరి ఇలాంటి తరుణంలో ప్రభుత్వం ఏమి రైతులకి ఏం చేయాలంటుంది? మళ్ళీ రైతులు మళ్ళా పట్టణాల వలస పట్టే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ లైనింగ్ పనులు ఆపాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సత్యసాయి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మేము ఈరోజు బద్లాపురం దగ్గర ఈ కాలువ పరిశీలించడం జరిగింది. ఒకటే చెప్తున్నాం, రైతాంగానికి ఏ ప్రభుత్వం అయితే రైతులను ఇబ్బందికరం చేస్తుందో ఆ ప్రభుత్వం మనుగడ సాధించలేదని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఏమంటే రైతులు ఈ బోర్లు రీఛార్జ్ అయితేనే రైతులు పంటలు పండించుకుంటున్నారు. మరి ఈ బోర్లు లైనింగ్ పనులు చేస్తే బోర్లు రీఛార్జ్ కావు. నువ్వు ఏదో చిత్తూరు జిల్లాకు తీసుకుపోతావు. మరి మా భూమిలో మా భూమిలో కాలువ పోయి మాకే నీళ్లు రీఛార్జ్ కాకపోతే మళ్ళీ ఎట్లా? నువ్వు ఆంధ్ర నివాకాలకు నాలుగు వందల ఎనభై ఆరు ఎకరాలు ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలా, ఆయకట్టు లేదు. నువ్వు చిత్తూరు తీసుకుపోయేటట్లుంటే ఆయకట్టు ఆయకట్టు నిర్మించి మనకు ఇవ్వాలా. ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వకోకుండా అట్లా ఊరికే చిత్తూరు తీసుకుపోతామంటే ఎట్లా? మాకు ఆయకట్టు నిర్మించి నువ్వు చిత్తూరు తీసుకో.